హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి అయితే ఈరోజు సోమవారం తీసిన వీడియో అనమాట. ఇంకా పొద్దు పొద్దున్న అయితే ఫుల్గా మబ్బు అయితే వేసింది, ఇంకా చాలా మబ్బు వేసింది. ఇంకా నైట్ అంతా కూడా వర్షం పడింది, కానీ ఇంక పొద్దున కూడా మబ్బు వేసింది. అసలే ఈ 10 రోజుల నుంచి ఎండలు ఎలా పడితే అలా చాలా విపరీతంగా ఉన్నాయన్నమాట అండి, తట్టుకోలేకపోయాం. ఇంకా ఇవాళ మరి వర్షం పడేలా ఉంది, చూడాలి. ఇంక ఇక్కడైతే పొద్దున్నే టిఫిన్లు అయితే వేసాను, దోశలు అయితే వేసి టిఫిన్లు అయితే పెట్టేసాను. కిరణ్ అయితే వచ్చాడు, కిరణ్ కూడా వేసి ఇచ్చాను. తర్వాత ఇంకా మ్యాంగోస్ అయితే తీసుకొచ్చారు, మ్యాంగోస్ కూడా కట్ చేసాను అనమాట. గ్లాస్ అయిపోతున్నాయి కదా మ్యాంగోస్. ఇంకా మా చిన్నోడు వచ్చాడంటే నాకు అసలు పని అవ్వదు, ఎందుకు అనుకుంటున్నారా? ఇంకా వాడు ఏదో ఒక సినిమాలు పెడతాడు, ఇంకా అక్కడ అలా మనం స్టక్ అయిపోతాం. ఇంకా వాడు లేకపోతే మాత్రం అంత సినిమా జోలికి అయితే వెళ్ళండి ఎవరం కూడా. ఇంకా సరే కదా వాడు అలా చూస్తున్నాడు కదా అని చెప్పి ఈ లోపు అయితే కొంచెం జీడిపప్పు అయితే వేపిచ్చాను, తింటున్నాడు. ఇంకా నేనైతే వంట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈరోజు వంటకు వచ్చేసి అయితే పప్పు టమాటో చేసి, ఇంకా అలాగే మా చిన్నోడికి ఇష్టమైన చామదుంపల ఫ్రై. ఈ పిల్లలు ఎప్పుడూ ఒకలా ఉండరండి. ఇంతకుముందు అయితే చాలా ఇష్టంగా తినేవాడు, ఇంతకు ముందుకి ఇప్పటికి టేస్ట్లు అన్నీ తేడా వచ్చేసినాయి. ఇంక వాళ్ళ ఇష్టాలు ఏంటో కూడా ఒక్కొక్కసారి ఒక్కోలా మారిపోతున్నాయి అన్నమాట. ఈరోజు అయితే పెద్దగా ఏమీ తినలేదు, పప్పు వేసుకుని కొంచెం తినేసి, కొంచెం అక్కడ కూరలకి ఏంటో నోరు కొంచెం మండుతుంది మండుతుంది అంటున్నాడు. అంటే అక్కడ కొంచెం చప్పగా తింటాం అలవాటైంది కదా, ఇంకా అదన్నమాట. ఇది ఇక్కడ జీడిపప్పు అయితే వేపాను, కొంచెం చల్లారిన తర్వాత అయితే కొంచెం ఉప్పు కారం కలిపాను. అలాగే ఇంకో పక్కన అయితే నైట్కి కూడా కర్రీ చేసేస్తున్నాను. ఒకవేళ ఇంటికి వెళ్ళి పని ఉంది, వెళ్తే వెళ్దాం కదా అన్నట్టు కొంచెం కర్రీ అయితే చేసేసి పక్కన పెడితే ఇంక వెళ్ళినా గొడవ ఉండదు, వచ్చి టిఫిన్ వేసుకోవచ్చు అన్నట్టయితే ఇంకా కర్రీ కూడా చేసేసానండి. ఇంకో పక్కన అయితే చామదుంపలు ఫ్రై అయితే మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దుంపలన్నీ పాడైపోయినాయి, ఎక్కువే తీసుకొచ్చారు కానీ సగం పైనే పాడైపోయినాయి. ఇంకొన్న వరకు అయితే కొంచెం ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ బొబ్బ చిక్కుడుకాయ ఫ్రై కూడా చేసేయాలండి, ఇంకా అదైతే నేను వీడియో తీయలేదు. ఇంక ఇదిగోండి మష్రూము జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక గిన్నెలో తీసేసుకుని ఇంకా పక్కన పెట్టేసాను. పెట్టేసి ఇంక ఇక్కడైతే కొంచెం ఇంతకుముందు అయితే ఆనియన్ పేస్ట్ అయితే వేసేదాన్ని చామదుంపల ఫ్రైలోని, ఇంక ఇప్పుడైతే ఆనియన్ పేస్ట్ వేయలేదు, ముక్కలు కట్ చేసాను. ఎందుకంటే చాలా తక్కువే ఉన్నాయి కదా, మళ్ళీ ఒక 4 ఉల్లిపాయలన్నా మిక్సీ పట్టదు కదా గిన్నె అని చెప్పేసి ముక్కలు వేసేసి నా దగ్గర ఉన్న మసాలా పేస్ట్ అయితే వేసానమాట. ఈరోజు కూడా బాగుంది, ఇంక ఇక్కడి నుంచి ఇలాగే ట్రై చేయాలి. ఇంక ఇదిగోండి ఇంకా ఓ పక్కన అయితే వంట అవుతుంది, అలాగే ఓ పక్కన మిషన్లో బట్టలు కూడా వేసాను. ఈరోజు అయితే నేను వేడి ఎక్కువ ఉంటుంది కదా అసలు 10 రోజుల నుంచి ఇంక రోజు నైటీలతోటి అయిపోతుంది అన్నట్టయితే ఇంకా చీర కట్టుకుందాం అనుకుంటున్నాను. మామూలు చీరలు అయితే అసలు బరాయించలేమని ఇంకా మా అమ్మ చీర మాట ఇది, కాటన్ చీర, ఇదైతే కట్టుకున్నాను. నేను చీర కట్టుకున్నానో లేదో అలా మబ్బు వేసేసింది, ఫుల్ వర్షం కూడా పడిపోయింది. అలా ఉంటుంది అన్నమాట, మనం ఎప్పుడు చేయలేని పనులు చేస్తేనే. ఇంక ఇక్కడైతే వంట అయిన వెంటనే మళ్ళీ ఇంక అన్నీ మామూలే కదండి, వంట అయిన తర్వాత వచ్చే గిన్నెలు అవన్నీ తోమాలి. అలాగే మిషన్లో బట్టలు కూడా వేసాను, చాలా ఫుల్ మబ్బు ఉంది ఎందుకులే ఆరేయడం అని చెప్పేసి ఇంకా అలా అయితే వదిలేసాను. ఇంక ఈ లోపు అయితే ఇంకా ఈయన కిరణ్ కూడా అప్పుడప్పుడు అయితే భోజనానికి వస్తాడు. ఇంకా ఈయన కిరణ్ మా చిన్నోడు అందరూ భోజనానికి రెడీగా ఉన్నారు. రైస్ కుక్కర్లో అయితే అన్నం పెట్టేసాను. ఇంకా అలాగే బొబ్బ చిక్కుడుకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇంక నేనైతే అప్పడాలు వేపేసి ఇంకా భోజనాలు పెట్టేసి ఇంక నేను కూడా తినాలన్నమాట. ఇంక ఈరోజు అయితే వెళ్ళట్లేదులేండి, మళ్ళీ ఇంటికైతే వెళ్ళట్లేదు. ఎందుకంటే ఈయనకి బయటకు వెళ్ళి పని ఉందంట. ఇంకా సరే రేపు ఎల్లుండి వెళ్దాంలే అన్నారని చెప్పి ఇంక నేను కూడా ఊరుకున్నాను. ఇంకోండి ఈరోజు లంచ్ అయితే పప్పు టమాటో చామదుంపల ఫ్రై, బొబ్బరి చిక్కుడుకాయ ఫ్రై అన్నమాట. ఇంకా అప్పడాలు అయితే వేపాను. నాకైతే పప్పులోకి మాత్రం ఖచ్చితంగా ఫ్రైలు ఉన్నా కానీ అప్పడాలో వడియాలో ఏవో ఒకటి అయితే ఉండాలి. ఇంకా మేము భోజనం చేసామో లేదో ఇంకా పెద్ద వర్షం అయితే వచ్చింది, చాలా పెద్ద వర్షం అన్నమాట. ఇంకా వర్షం వర్షం సాయంత్రం వరకు అలా పడతానే ఉంది. ఇంక నేనైతే ఇంకా సరే తర్వాత పనులు చేసుకుందాంలే అని ఫస్ట్ అయితే పరోటా పిండి అయితే కలుపుతున్నాను. ఇది కొంచెం నానితేనే బాగుంటుంది కదండి, అంటే పొద్దున్నే కలిపేసుకుందాం అనుకున్నాను. సర్లే వద్దులే అప్పటికప్పుడు కలుపుదాంలే అని చెప్పి నేనైతే సగం గోధుమ పిండి సగం మైదా పిండి అయితే కలుపుతాను అనమాట. పూర్తిగా మైదా పిండి వేయను, ఇంకా కొంచెం క్రిస్పీగా ఉంటాయని చెప్పేసి ఒక 2 స్పూన్లు అయితే బొంబాయి రవ్వ, అదే కరాచీనోక్ అంటారు కదండి, అది కూడా వేస్తాను. కొంచెం పంచదార కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా కలుపుకుంటాను. ఈ పరోటా పిండి ఎంత నానితే అంత బాగుంటుందండి. నాని కోల్ది సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. మనకి బయట పరోటాలు అయితే కొంచెం సాగినట్టు ఉంటుంది కదా, ఈ పరోటా అయితే అలా సాగినట్టు ఉండదు, చాలా బాగుంటుంది. అంటే మనం ఉట్టి పరోటా, నేనైతే ఎక్కువ పరోటా ఇంట్లో చేశానంటే కర్రీ కంటే కూడా నాకు ఉట్టి పరోటా తినటమే చాలా ఇష్టం. ఎందుకంటే కొంచెం పంచదార వేస్తాం కదా, ఆ టేస్ట్ బ్యాలెన్స్ అయ్యి నాకు చాలా ఇష్టం ఇంట్లో చేసిన పరోటా అయితేని. బయట తెచ్చుకున్నామంటే కొంచెం వేడివేడిగా తినాలి, అది కూడా ఒక్కో హోటల్లో ఒక్కోలా ఉంటుందండి. ఒక్కొక్కసారి అయితే నాకేంటో కానీ ఎక్కువ బయట అయితే అస్సలు సెట్ అవ్వమాట. ఏదో చాలా ఆతృతగా వెళ్ళిపోతాను, అప్పుడే అస్సలు సెట్ అవ్వదు. ఇంక ఈ మధ్యన అయితే అసలు తెచ్చుకున్నది లేదు, మేము బయటకు వెళ్ళి తిన్నదే లేదు. ఇంకెలాగో మా చిన్నోడు వచ్చాడు కాబట్టి నేను ఈరోజు అయితే పరోటా చేస్తున్నాను. ఎక్కువ చపాతీలు ఇడ్లీలు ఇలాగే అయిపోతుంది రోజుని. ఇంక పొద్దున్నే కర్రీ అయితే చేసి పెట్టేసాను కదా, ఇంకా పని ఏమీ లేదు. ఇంకా సరే సాయంత్రం ఈవినింగ్ స్నాక్ బయట నుంచి ఏమైనా తెచ్చుకుంటానని ఏమన్నా చేయనా అంటే మ్యాగీ చేద్దాం అనుకున్నాను. వద్దులే ఇంకా అస్తమాను మ్యాగీ, మళ్ళీ ఇప్పుడు మ్యాగీ తిని మళ్ళీ నైట్కి వచ్చి పరోటా అంటే కొంచెం హెవీ అయిపోతుందేమో అనేసి ఇంకొంచెం పిండేసి అన్నీ రెండేసి రెండేసి తింటారు కదా అందరూ అని చెప్పి చాలా కొంచెం వేసానులేండి. ఎందుకంటే ఈవినింగ్కి నైట్కి పెద్ద గ్యాప్ ఏ ఉండదు కదా అనేసి ఒక్కొక్క రెండన్నా తింటారు కదా అని చెప్పి ఇంకా అంటే అల్లం పకోడీలా కాకుండా అందులోనే కొంచెం ఒక 2-3 ఉల్లిపాయ, ఒక్క ఉల్లిపాయ వేసేసి కలిపేసి వేసాను. చాలా బాగా వచ్చినాయి పునుగులు. అంటే ఇలా నేను చాలా తక్కువ వేస్తాను అనమాట, లేదా అల్లం పకోడీ లేదా ఆనియన్ పకోడీ, ఇది అటు ఇటు అని కాకుండా వేసాను. ఇది కూడా చాలా బాగున్నాయి. ఇంకా కిరణం ఈయన మా చిన్నోడు రెండేసి రెండేసి తిన్నారు, ఎక్కువైతే ఏం చేయలేదు, మళ్ళీ టిఫిన్ తినలేరని చెప్పేసి. ఇంకోండి ఇంకా అంటే వర్షం పడుతుంది కదా, కానీ ఇలా వేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది, అసలు పని అనిపించదు అన్నమాట. ఏదైనా స్నాక్ చేయాలంటే చాలా ఎక్కువ టైం పట్టినట్టు ఉంటుంది కదండి. ఈ పకోడీ అయితే మాత్రం చాలా సింపుల్. ఇంకా ఆనియన్ పకోడీ అంటారా, కొంచెం ఆనియన్స్ కట్ చేయాలి. ఈ పకోడీ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా, అలాగే చాలా బాగుంటుంది కూడా. అంటే ఎక్కువ తినలేమేమో కానీ మనం తినదగ్గన్న అయితే తినచ్చు, మెత్తగానే ఉంటాయి. కొంచెం వంట సోడా వేసుకుంటే బాగుంటుంది, నూనె కూడా ఏమీ లాగదు. అంటే ఎక్కువ మోతాదు అయిపోతే లాగుతుంది, చూసుకుని వేసుకుంటే మాత్రం నూనె అస్సలు లాగదండి. ఇంక నాకైతే చాలా బాగా నచ్చినాయి.
చాలా.
యూట్యూబ్లో పాటలు పెట్టడానికి అవట్లేదా టీవీలో?
యూట్యూబ్ పని చేయట్లేదు అందులో, లేకపోతే నేనే పెడతాను.
సినిమాలు కూడా ఏమున్నాయో.
స్పాటిఫై ఎక్కిస్తాను యూట్యూబ్లో, అదే టీవీలో.
నా దాంట్లో ఒకసారి మీషో ఎక్కించవచ్చు కదా.
ఎక్కిస్తాను. చాలా చాలా
అవి అట్లా తీసి ఈ పక్క ఒకసారి తీసేసారు.
ఓకే.
ఇంక నేనైతే తినేసి ఇంక ఇంట్లో పని అయితే మొదలు పెట్టానండి. మళ్ళీ గుమ్మాలు అయితే తుడుచుకుని గిన్నెలు అయితే తోముకుని కొన్ని బట్టలు ఉంటే బట్టలు అవి మడత పెట్టేసి ఇంక ఇవన్నీ అయ్యేసరికి అయితే ఇంక మళ్ళీ నైట్ డిన్నర్ టైం అయితే అయింది. ఇంక అప్పటికే వద్దు వద్దు అంటున్నారు, తిన్నవి రెండేసి అయినా కానీ ఇంక సరే నేనే ఒక పని అయిపోతుంది కదా, నాకు ఇంకా చాలా పని ఉంది, ఇంకా మళ్ళీ అన్ని పనులు చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా చేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడ వీడియో తీయమంటుంటే వాళ్ళు ఏవో సినిమాలు చూస్తున్నారు, ఓ విసిగేసుకుంటున్నారు అన్నమాట. ఇంక ఇదే పని ఇదే పని అని చెప్పేసి పోన్లేరా మీరు నువ్వు లేకపోతే ఎలాగో తీయట్లేదు కదా నేను అని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇంకా పరోటా అయితే పల్చగా చేసేసుకోవాలండి, కొంచెం పెద్ద గట్టు అయితే బాగుంటుంది. నాకు ఇక్కడైతే బాగానే ఉంది, మా ఇంటికాడ కూడా చేసేదాన్ని, అక్కడ కూడా బాగానే ఉంటుంది. అంటే చపాతీ పీట మీద అయితే సెట్ అవ్వదు, ఇలా గట్టు ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నేను పెద్దగా చేసేసుకుని దానిపైన కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుని దానిపైన కొంచెం పిండి పామామంటే ఆ పొరలు అన్నది బాగా విడతాయి మాట అండి, అదే విడిపోతాయి మాట, అతుక్కుపోయినట్టు ఉండదు, లేదంటే అతుక్కుపోయినట్టు ఉంటుంది. మనకి వీలైనంత వరకు సన్నగా చీరికలా చీరేసుకోవాలి. చీరేసుకున్న తర్వాత దాన్ని మొత్తం అంతా ఒక చోటకైతే ఫోల్డ్ చేయాలి. ఒక చోటకి లాక్కొచ్చి దాన్ని అప్పుడు తాళ్ళ తయారు చేసి దాన్ని ఇలా రౌండ్గా చుట్టేసి అలా పెట్టుకోవాలన్నమాట. ఒక్కొక్క పరోటా అయితే సరిపోతుందండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక్కొక్కటైతే ఇంకా కడుపు అయితే నిండిపోతుంది. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈసారి ఎవరైనా చేయాలనుకుంటే చేయండి. నేనైతే యూట్యూబ్లోనే చూసాను. కాకపోతే యూట్యూబ్లో చూసినా కూడా మళ్ళీ నాకు నచ్చినట్టు నేను మార్చేసుకుంటాను అనమాట. వాళ్ళు చెప్పినట్టు చేయను. మనకి ఎటు వీలైతే అటు ఇంకా అలా మార్చేసుకుని చేసుకోవడమే. ఇంకా అలాగే పొద్దున్న కర్రీ ఉంది కాబట్టి ఇంక ఇక్కడ నేనైతే కాల్చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి పరోటాకి, లేకపోతే మరి ఆ టేస్ట్ అయితే రాదు. ఇంకా తప్పదు, అప్పుడప్పుడు ఒక 4-5 తింటే ఇబ్బంది, కానీ ఒకటి తింటే ఏం పర్వాలేదు. కొంచెం ఆయిల్ అయితే గట్టిగానే పడుతుంది, పూరితో పోల్చుకుంటే దానికంటే ఎక్కువే పడుతుంది. ఇంక ఈయన మా చిన్నోడు కూడా ఉన్నారు కాబట్టి ఇంక వీళ్ళకిద్దరికి అయితే టిఫిన్లు అయితే ఇచ్చేసాను. కొంచెం పాలు ఉన్నాయని చెప్పి కొంచెం సేమియా కూడా చేసానులేండి. ఇంక వీళ్ళిద్దరికీ టిఫిన్లు ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను నా పనులు ఏమన్నా ఉంటే ఇంకా అవి పూర్తి చేసుకోవాలి. ఇంక మళ్ళీ గ్యాస్ కౌంటర్ ఇంక ఇవన్నీ మామూలే కదా, ఇవన్నీ చేసుకోవాలన్నమాట. ఇంక వీళ్ళైతే టిఫిన్ చేస్తున్నారు. ఇంక నాకైతే ఈ బట్టలు చూస్తే బుర్ర అంతా పిచ్చెక్కిపోతుంది. నిన్నటి వరకు చేసుకుంటానే ఉన్నాను ఇస్త్రీలు, మళ్ళీ మా చిన్నోడు తీసుకొచ్చాడు. ఇంకా ఈయన కూడా ఉన్నాయి. ఇస్త్రీ చేయటం అంటేనే చాలా భయం వేసేస్తుందండి. ఏం చేస్తాం, తప్పదు కదా, ఇంకా చెయ్యాలి. ఇంకా ఇవే కాదు, ఇంకా లోపల కూడా చాలా బట్టలు ఉన్నాయి. భయం వేసి లోపలైతే పెట్టేశాను. ఇంక ఇక్కడ మా సోని చూశారు కదా, ప్రశాంతంగా అయితే పడుకుని చూస్తుందన్నమాట. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.